మనం ఇప్పుడు కలువాయి విలేజ్లోని బొప్పాయి సాగు తోటలో ఉన్నాం. ఇక్కడ 10 ఎకరాలలో బొప్పాయి సాగు చేస్తున్నారు. ఈ సాగుకి ఎకరాకి 60,000 ఖర్చు అవుతుంది. మొక్క నాటిన 7 నెలల్లో మొదటి కాయలు రావడం ప్రారంభమవుతాయి. మీ వాతావరణాన్ని బట్టి కొద్దిగా ముందుగా కూడా రావచ్చు. ఒక్కసారి మొక్కలు నాటిన తర్వాత 3 సంవత్సరాల వరకు క్రమం తప్పకుండా కాయలు వస్తూనే ఉంటాయి. మొదటి ఏడాది అత్యధిక దిగుబడి వస్తుంది, తర్వాత క్రమంగా తగ్గుతుంది. ముఖ్య సమాచారం: మొక్కకి మొక్కకి మధ్య కనీసం 6 అడుగుల దూరం ఉండాలి. ఒక ఎకరాకు 1500 వరకు బొప్పాయి మొక్కలు నాటుకోవచ్చు. దిగుబడి ఎకరాకు సగటున 60 టన్నుల వరకు వస్తాయి. మార్కెట్లో ఈ బొప్పాయి ధర కిలో 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు మారుతూ ఉంటాయి. బొప్పాయిలో హైబ్రిడ్ రకాలు తైవాన్ 786, కోటు, అరిస్టా 1 ఇలా పలు రకాలు మంచి దిగుబడి ఇస్తాయి. ఈ పంట యొక్క ఉపయోగాలు విషయానికి వస్తే తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం. ముఖ్యంగా ఆరోగ్యానికి మేలు చేసే పండు బొప్పాయి. ఈ బొప్పాయి కాయలకు మంచి డిమాండ్ ఉందండి. ఎగుమతులు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తారు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనుభవం ఉన్న రైతుల నుంచి విషయాన్ని సేకరించి కొత్తగా వ్యవసాయంలోకి ఎంటర్ అవుతున్న యువతరం రైతులకు ఈ సమాచారం ఉపయోగపడాలని చేయడం జరిగింది.